ఈరోజు అవమానపరచుకుంటా దిగజారిపోయినటువంటి సంస్కృతిని ఈరోజు కాంగ్రెస్ పాలన కొనసాగిస్తున్నది.
అసెంబ్లీ సాక్షిగా మహిళలు అవమానించినటువంటి రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఈరోజు టీఆర్ఎస్ విద్యార్థి ఆధ్వర్యంలో ఈరోజు అసెంబ్లీ ముట్టడిస్తున్నాం.
అంటే భట్టి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఏం చెప్తారు మీరు?
అదేవిధంగా అయినటువంటి ఇల్లునైనా కానీ, అదేవిధంగా భట్టి విక్రమార్క ఇల్లునైనా కానీ, అదేవిధంగా అక్కడ ఉన్న మంత్రుల ఇల్లునైనా కానీ ఈరోజు ఈరోజు ముట్టడిస్తామని మేము టీఆర్ఎస్ విద్యార్థి పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
డెఫినెట్గా కక్షపూరితంగా కాదు, బడ్జెట్ సమావేశాలు అంటే మీరు బడ్జెట్ దేని దేనికి కేటాయించారు, బడ్జెట్ మీద కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, వారికి కొన్ని సందేహాలు ఉన్నాయి, వాటి మీద అడిగినప్పుడు వాటికి సంబంధించినటువంటి సమాధానాలు చెప్పాల్సింది పోయి ఈరోజు నువ్వేం చేస్తున్నావు, వ్యక్తిగత దూషణకు పోతున్నావు.
ఎందుకంటే ఈరోజు ఒక రాష్ట్రానికి మహిళలు అయినా కానీ, ఓ ఇల్లుకైనా కానీ మహిళలు చాలా పవిత్రమైనటువంటి వ్యక్తులు.
వాళ్ళు ముంచటోళ్ళు, వాళ్ళు కరిచేటోళ్ళు అంటే ఎవరిని ఎవరు ముంచిర్రు?
అలాంటి మహిళల్ని ఈరోజు అవమానిస్తున్నావు అంటే నువ్వు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నావు?
మీరు కాదా తెలంగాణ ప్రజలు ముంచింది? మీరు ఏం హామీలు ఇచ్చారు, ఈరోజు ఏం చేస్తా ఉన్నారు?
ఈరోజు మహిళలు అవమానిస్తున్నావు, విద్యార్థులు అవమానిస్తున్నావు, నిరుద్యోగులను అవమానిస్తున్నావు.
మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవి? మీరు బడ్జెట్ దేనికి కేటాయించారు? జాబ్ క్యాలెండర్ ఏమైంది?
అసలు నువ్వు ఎవరిని అవమానిస్తున్నావు?
నాలుగు వేల పింఛన్ అన్నావు, దానికి బడ్జెట్ ఏడిచ్చారు?
నువ్వు ఈరోజు జాబ్ క్యాలెండర్ ఇస్తున్నాడు, గ్రూప్ వన్ నోటిఫికేషన్ వన్ is hundred ఇస్తాను, ఇప్పటి వరకు గ్రూప్ టూను వన్ is రెండు వేలు పెంచుతాను.
ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా హామీలను మీరు తుంగలో దొక్కిర్రు. వాటి మీద ప్రశ్నిస్తున్నారు కదా శాసనసభ్యులు, వాటి మీద ప్రశ్నిస్తుంటే మీరు ముంచటోళ్ళు అవుతారా?
ఇప్పటి వరకు ఆ మాటలు లేవు. జాబ్ క్యాలెండర్ అసెంబ్లీ సాక్షిగా చెప్తాను.
ఉద్యోగాల పైన కూడా ఒక చర్చ నడిచింది.
ఇప్పటి వరకు ఇప్పుడు రేపటితో అసెంబ్లీ అయిపోతుంది, ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ చెప్పలేడు.
కేటీఆర్ కూడా ఒక సవాల్ విసరడం జరిగింది. ఏదైతే అసెంబ్లీ సాక్షిగా ఒక్క ఉద్యోగం ఇచ్చినట్టయితే రాజకీయ జీవితానికి సన్యాసాశ్రమం అంటూ.
అంటే నువ్వు ఓన్లీ విద్యార్థుల మాయమాటలు చెప్పి ఈరోజు మభ్య పెడుతున్నావా? అదే విద్యార్థుల నుంచి గెలిచినటువంటి నువ్వు, నిరుద్యోగుల ఓట్లతో గెలిచినటువంటి నువ్వు ఈరోజు విద్యార్థులను, మహిళలను ఈరోజు అవమానిస్తున్నావు.
రాజకీయ సన్యాసి ఆయన ఇప్పటికి కూడా అంటే అనఫిషియల్ సన్యాసే రేవంత్ రెడ్డి.
బిడ్డ రేవంత్ రెడ్డి, నువ్వు వెంటనే క్షమాపణ చెప్పాలి.
ఎందుకంటున్నా అంటే నువ్వు ఆనాడు ఇచ్చినటువంటి మాటలేంది?
అదే అసెంబ్లీ సాక్షిగా ఈరోజు మహిళా ఎమ్మెల్యేలకు, అదేవిధంగా నిరుద్యోగులకు, విద్యార్థులకు, రాష్ట్ర మహిళలకు అందరికీ ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ అదే అసెంబ్లీ సాక్షిగా ఈరోజు ముక్కుకు నేల రాసి క్షమాపణ చెప్పాలని మేము టీఆర్ఎస్ విద్యార్థులను ఈరోజు డిమాండ్ చేస్తాం.
నేషనాలిటీ లోకాలిటీ లేకుండా నువ్వు అసలు గ్రూప్ వన్ ఎట్లా రిక్రూట్ చేస్తావు? కొట్లాడి తెచ్చుకున్నటువంటి రాష్ట్రం ఇది తెలంగాణ రాష్ట్రము. మేము కొట్లాడి మా ఉద్యోగాలు మాకు కావాలని మేము రాష్ట్రాన్ని పుట్టించుకున్నాం. కాంగ్రెస్ వాళ్ళు ఎవరు పోరాటంలో పాలు పంచుకోలే. మేము రోడ్లు ఎక్కినాం, మేము దెబ్బలు తిన్నాం, మేము జైళ్ళకి పోయినాం, మా ఉద్యోగాలు మాకు కావాలంటే ఈ రోజు నువ్వు లోకాలిటీ లేకుండా నేషనాలిటీ పెట్టి ఏ రాష్ట్రంలో గ్రూప్ వన్ ఉద్యోగాలు?
లేని పక్షంలో బిడ్డ రేవంత్ రెడ్డి నిన్ను అసెంబ్లీ ముట్టడిస్తాం, అదేవిధంగా నీ ఇల్లును ముట్టడిస్తామని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
కాబట్టి పెద్ద కుట్ర జరుగుతూ ఉన్నది. రేవంత్ రెడ్డిని ఖచ్చితంగా.